మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, janasena అధ్యక్షులు pawan kalyan గారు వేదిక మీదకి రాబోతా ఉన్నారు. దయచేసి అందరూ కూడా వెనకున్న వాళ్ళు కూడా దయచేసి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి కొద్ది నిమిషాల్లోనే మన ముందుకు రాబోతా ఉన్నారు. మన ఎండంటే మనం లెక్క చేయం, వర్షాన్ని లెక్క చేయం. కార్మికులుగా, కర్షకులుగా పనిచేసే బలహీన వర్గాలకి ఈ ఎండ ఒక లెక్క. దయచేసి అందరూ కూడా లోపలే రావాలి, బారికేడ్లు చీల్చుకుని రావాలి. ఇప్పుడు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు యనమల రామకృష్ణుడు గారికి, ఇతర పెద్దలకు, నా తెలుగుదేశం పార్టీ బీసీ సోదరులకు, పాత్రికేయులకు, ఇతరులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. బీసీలంటే ఒక్కసారి రాయలసీమను గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు ఎన్టీ రామారావు గారి హయాం నుంచి ఈ కాలం వరకు ఒకసారి రాయలసీమను గురించి ఆలోచన చేస్తే రాయలసీమలో రెడ్ల ప్రభావం ఎక్కువగా ఉండేది. ఆ రోజుల్లో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా బీసీని పోటీలో పెట్టాలని ఆలోచన చేస్తే ఒక్క పోటీకి ఒక్క అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి ఆ రోజుల్లో ఉండేది. మహానుభావుడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా నాయకత్వం పెరుగుతూ వచ్చింది. తరువాత ధైర్యాన్ని ఇచ్చారు, మేమున్నాము, మీరు ముందుకెళ్ళండి, దేనికైనా సిద్ధం, అన్నిటికీ మనం సిద్ధంగా ఉండి ముందు పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పిలుపునిచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆలోచన చేస్తే ఒకప్పుడు అభ్యర్థులే దొరకని రోజుల్లో ఎంతటి త్యాగానికైనా సిద్ధం, ఎంతటి పోరాటానికైనా సిద్ధం, ఏ ఎన్నికల్లో పోటీ చేసేదానికైనా సిద్ధమని ఎదిగినటువంటి బీసీలు ఈ రోజు మన ముందరున్నారని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో ఆర్థిక బలం ఉండేది కాదు, అంగబలం ఉండేది కాదు, రౌడీయిజము, ఫ్యాక్షను, హత్య రాజకీయాలు ఉండేటివి ఆ రోజుల్లో. వాటన్నిటినీ అధిగమించి ఈరోజు మన ముందర బీసీ నాయకత్వం నిలబడిందంటే దానికి కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు, chandrababu naidu గారిని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. వారు ధైర్యాన్ని ఇచ్చారు కాబట్టినే ఈ రోజు ఎంతమంది అయినా సరే సిద్ధంగా ఉన్నాం. ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి, ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ నేనంటూ ఉన్నాను, ఏ బీసీనైనా ఏ కులం వాళ్ళైనా సిద్ధంగా ఉన్నాం. అవతల వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతటి పెద్దవారైనా సరే, లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ఎంత పెద్దవాళ్ళైనా సరే సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చారంటే దానికి కారణం ప్రధానమైనది తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి మనం బీసీలందరూ ఎదగలిగినాము, ఆర్థికంగా ఎదగగలిగినాము, అంగబలంలో ఎదగలిగినాము, రాజకీయంగా ఎదగలిగినాము, అన్ని రంగాల్లోనూ ఎదగలిగినాము అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా మీకు నేను తెలియజేస్తూ, ఈ స్థాయిని కల్పించి రాజకీయంగా ఇన్ని రంగాల్లోనూ అన్ని రంగాల్లోనూ ఎదగలిగినటువంటి స్థాయిని కల్పించిన తెలుగుదేశం పార్టీకి మనం జీవితం కాలమంతా శాశ్వతంగా తోడుండి మరి chandrababu naidu గారిని తప్పకుండా మనం మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నిమ్మల కృష్ణప్ప గారికి ధన్యవాదాలు. బాబు దయచేసి ఆ పక్కన నిలబడిపోయిన వాళ్ళందరూ కూడా లోపల రావాలి. ఈ చైర్స్ అన్ని ఈ పక్కన ఉన్నాయి. అవసరమైతే ఆ బార్కెట్లు ఓపెన్ చేయండి. ఆ బ్యానర్స్ అనుకున్న వాళ్ళు కూడా దయచేసి అందరూ కూడా ముందుకు వచ్చేయండి. అందరినీ మనం డైరెక్ట్ గా వేదిక అద్భుతంగా ఉంది. మన బీసీల కోసం ఈ అద్భుతమైన వేదికను ఉపయోగించుకుందామా లేదా? గట్టిగా చెప్పాలి, జై హో బీసీ. ఇప్పుడు పెద్దలు janasena నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు సోదరులు రవీంద్ర గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలు యనమల రామకృష్ణ గారు, తదితర పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena పార్టీ నాయకులు, మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి చేసినటువంటి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ రోజున జయహో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రాబోయే రోజుల్లో ఏ విధంగా బీసీలకు న్యాయం చేయాలనే విషయంపై అన్ని జిల్లాల్లో సభలు పెడుతూ బీసీలని చైతన్యవంతులు పరుస్తూ రాబోయే ఎన్నికల్లో బీసీల వెన్ను విరిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం కోసం బీసీలందరూ కూడా ఏకమై రాబోయే ఎన్నికల్లో janasena tdp ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా.
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడరా.
పెద్దలు
ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. భై మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా, మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భయ్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం. ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం. చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా, మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భయ్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రి.
నేను చెప్తాను.
యువ నాయకులు, బీసీల పాలిట యువ నాయకులు శ్రీ nara lokesh గారిని మన బీసీలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలకాలని అందరినీ కోరుకుంటా ఉన్నాం. వెనుకున్నటువంటి సోదరులందరూ కూడా ముందరున్నటువంటి బార్కెట్ చైర్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి చాలా మంది వెనుకున్నారు, వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నాం. ఇక ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల పిల్లలు బ్రతికేటువంటి పరిస్థితి ఇక్కడ లేక, కుటుంబాన్ని పోషించుకునే స్తోమత లేక, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడేటువంటి రాక్షస క్రీడలో బలిగా లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి చిన్న చిన్న ఫ్యాక్టరీల్లో, చిన్న చిన్న హోటల్లో ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి అండగా ఉంటా ఉన్నారు.